Hi family, welcome to my channel Sridevi snaps. ఈరోజు నేను తక్కువ టైంలోనే అయిపోయే సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది బియ్యం రవ్వ ఉప్మా అండి. మీలో బియ్యం రవ్వ ఉప్మా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ ఉప్మా రవ్వని తీసుకుని ఈ రవ్వని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన రవ్వని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత అదే స్టవ్ పైన మరో బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకుని, ఆవాలు కాస్త వేగిన తర్వాత దీంట్లోకి మినప్పప్పు అలాగే కొంచెం శనగపప్పు వేసుకుని ఈ తాలింపుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని దీన్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ బాగా వేగక్కర్లేదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకుని, కొంచెం కరివేపాకుని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత ఒక గ్లాసు బియ్యం రవ్వకి 2 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఈ వాటర్ కూడా హీట్ అయిన తర్వాత ఒకసారి కలిపేసుకుని దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వాటరు రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉన్నప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న బియ్యం రవ్వని దీంట్లో వేసేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. రవ్వని మొత్తం ఉండలు లేకుండా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఇది కొంచెం ఉడుకుపడుతూ ఉన్నప్పుడు దీని మీద మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయి కనిపిస్తుంది. చూసారు కదా, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు దీనిని అడుగు నుంచి మొత్తం ఒకసారి పూర్తిగా పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. మొత్తాన్ని అడుగు నుంచి మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మళ్ళీ లో ఫ్లేమ్లో 3 నిమిషాలు మగ్గించుకుని మూత తీసుకుని చూస్తే ఉప్మా మొత్తం పొడి పొడిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దీన్ని వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఏదైనా నిల్వ పచ్చడి లేదంటే ఆవకాయ వేసుకుని దీన్ని కలుపుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా ఈ రవ్వ ఉప్మా ఎంత సింపులో, చాలా తొందరగా అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.